సింగూరు జలాలపై కొనసాగుతున్న పాదయాత్ర మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నుండి మహాపాదయాత్ర ప్రారంభించారు. జిల్లా కలెక్టరేట్ వరకు సాధనా సమితి అధ్యక్షుడు బ్రహ్మం రైతులతో నాయకులతో కలిసి కొనసాగించారు. ఈ కార్యక్రమంలో అల్లాదుర్గం మాజీ Z P T C Mamata Brahmam, P C C member Munnuri Kishan, Digambarrao, M P T C Anil, Anitha, Ramagoud, Sunitha, Radhakishan Gupta, Chotu, B J P మండల అధ్యక్షుడు పూర్ణచందర్, యాదగిరి, సంగమేశ్వర్, కృష్ణమూర్తి, రాములు, నరసింహులు, చిన్నబ్రహ్మయ్య పాల్గొన్నారు.
సాధిద్దాం సాధిద్దాం
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. మా నీళ్ళు, మా నీళ్ళు. జై జవాన్, జై కిసాన్. రేగోడ్ మండల్ రైతుల ఐక్యత, రేగోడ్ మండల్ రైతుల ఐక్యత. జై జవాన్, జై కిసాన్. సాధిద్దాం, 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 సాధిద్దాం. రేగోడ్ మండల్ రైతుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. సింగూరు జలాలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. ఐక్యత, ఐక్యత, రైతుల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్.
మామ నైన్ ఎయిట్ పెట్టు, నైన్ ఎయిట్ వస్తుంది.
ఈరోజు రేగోడు మండల కేంద్రం నుంచి సింగూరు జలాల సాధన సమితి ఆధ్వర్యంలో మేము చేస్తున్నటువంటి సింగూరు జలాలు సాధించే వరకు మా ఉద్యమం ఆగదు. గాంధీ జయంతి రెండవ తారీఖున ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మేము ఎన్నడో ఆనాడే అంటే గత రెండు మూడు నెలల కిందనే ఇక్కడ మేము ఇక్కడి నుంచి పాదయాత్ర చేపట్టాలని చెప్పి మేము నిర్ణయం చేసుకోవడం జరిగింది. మరి సింగూరు జలాలను ఇక్కడ నుంచి తరలించుకుపోవడం ఒక ఎత్తు అయితే అదొక ముఖ్య కారణము మేము పాదయాత్ర చేయడానికి. రెండో ఎజెండా మరి ఏంటంటే ఈ కమిటీ యొక్క ఉద్యమం స్ఫూర్తి సింగూరు జలాలు జలాలను తరలించకపోవడము, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పదిహేను టీఎంసీ నీళ్లు మొన్న ఎత్తుకపోయి తీసుకుపోయింది కాక మన నిన్న మొన్న ఘన ఘనపురం ఆయకట్టు పేరుతోటి అక్కడ తీసుకుపోయారు. ఒక టీఎంసీ అన్నారు, మూడు టీఎంసీలు తీసుకుపోయారు. అంతకుముందు పదిహేను టీఎంసీ నీళ్లు పోచంపాడు తీసుకుపోయారు. ఇట్లా మా సింగూరును మొత్తం ఎడారి చేసి పడేసారు. అక్కడ ఇప్పుడు ఈరోజు చిన్నపిల్లలు కూడా క్రికెట్ ఆడు ఆడుకోవచ్చు. క్రికెట్ బంతి ఆడుకుంటే కూడా అలా నీళ్లు రాయాల, అంత ఘోరంగా చేసి పెట్టారు. అదొకటే కాకుండా మా ముఖ్య ఎజెండా ఇంకోటి ఏంటంటే రాబోయే ప్రభుత్వాలకు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మా ఐదు మండలాలు అయినటువంటి ఒకటి రేగోడు మొదలుకొని రేగోడు, అల్లాదుర్గం, టేక్మాల్, వట్పల్లి, పెద్దశంకరంపేట ఈ ఐదు మండలాలకు కాలువల ద్వారా కొత్త నూతన కాలువలు తవ్వి ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేసి మాకు సుమారు ఈ నాలుగు మండలాలు కలిపి ఐదు మండలాలు కలిపి సారీ రెండు టీఎంసీ నీళ్లు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆల్రెడీ పుల్కల్ మండలానికి, అందోల్ మండలానికి నీళ్లు కొంతవరకు వస్తున్నాయి. అది గత ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, దామోదర రాజనరసింహ గారి స్ఫూర్తి అది రావడం జరిగింది. ఆయన స్ఫూర్తిగానే మేము పాదయాత్ర చేపడుతా ఉన్నాం. మరి ఒక పోరాట ప్రతిమ స్ఫూర్తి అయితే రావాలి కదా, ఆ ప్రకారంగా మేము ముందుకు పోతా ఉన్నాం. మరి మరి ఇంతకుముందు గత ప్రభుత్వం ఏదో ఒక ప్రభుత్వం ఉండే, అది మీకు తెలుసు. ఆ ప్రభుత్వంలో మాకు నీళ్లు వస్తాయేమో, మా నిధులు మాకు వస్తాయేమో, మా నీళ్లు మాకు వస్తాయేమో, నిధులు నీళ్లు నియామకాలని చెప్పి అన్నారు. మరి నిధులు ఎటువైనా తెలియదు, నియామకాలు ఎటువైనా తెలియదు. మరి ఆఖరికి ఉన్న నీళ్లు కూడా ఎత్తుకపోవడం. మరి ఇట్లా ఎత్తుకపోతే చూస్తూ ఊరుకునే ఊరుకునేది లేదు. మరి మేము తీవ్రస్థాయి ఉద్యమం చేస్తామని చెప్పి మేము ఇదొకటే కాదు, ఈ పాదయాత్ర మాత్రమే కాదు, రాబోయే కాలంలో ఇట్లనే చేస్తే ఇంకా దీక్ష కూడా ఆమరణ నిరాహార దీక్ష కూడా దిగుతామని చెప్పి సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఒకవేళ మీరు మీరు కనుక మాకు నీళ్లు ఇవ్వకపోతే మేము ఏ దేని త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. మరి ఇంతేకాకుండా ఈ యొక్క పాదయాత్ర మేము రే రేగోడు మండల కేంద్రం నుంచి జిల్లా కలెక్టరేట్ మెదక్ వరకు కొనసాగిస్తాం. ఎవరైనా అడ్డుకుంటే మేము మాత్రం అధికార పార్టీ అడ్డుకున్నట్టే లెక్క. కాబట్టి దయచేసి మమ్మల్ని ఎవరు అడ్డుకోకుండా, కుట్రలు కుతంత్రాలు చేయకుండా మా మా సాఫీగా ఈ శాంతియుతంగా చేస్తున్నటువంటి ఈ పాదయాత్రను మాకందరూ కూడా సహకరించి మాకు ఆశీర్వదించవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సింగూరు జలాలను సాధించే వరకు విశ్రమించేది లేదు. మా నీళ్లు, మా నీళ్లు, సింగూరు జలాలను సాధిద్దాం, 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 సాధిద్దాం.